నేను అది చేశానని చెప్పి అక్కడి నుంచి ఇంతవరకు ఆయన ఏం చేశాడో నేను ఒక మామూలు ప్రేక్షకుడిగా వన్ ఆఫ్ ద సిటిజన్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా నేనైతే చూడలేదు అప్పుడు నాకు ఒక ఒపీనియన్ ఏర్పడుతుంది తన మీద అలాగే రంగుల రాజా పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆయన మొహానికి రంగ్ వేసుకుని ఒక పెద్ద సూపర్ స్టార్ అయిపోయాడు నోబడి నో టెరిఫిక్ అబ్సల్యూట్లీ లూట్లో ఆయన పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది ఒక రాజకీయ నాయకుడిగా వచ్చినప్పుడు నేను ఇది చేస్తా అని సినిమాలో డైలాగ్ చెప్పినట్టు చెప్పి ఆ తర్వాత ఇప్పుడు జనసేన పార్టీ పెట్టినప్పుడు నేను కూడా నా నేను కూడా ఇంప్రెస్ అయినా ఆ టైంలో సో దాని తర్వాత అన్నీ జరిగిన అందరికీ తెలుసు దాన్ని మళ్ళీ మనం రిపీట్ చేయాల్సిన అవసరం లేదు ఇప్పుడు లేటెస్ట్గా చూస్తే ఊరు పేరు తెలియని ఒక ఒక అమ్మాయి తెలంగాణలో ఫేమస్ అయిపోయి బర్రెలక్క అంటే బర్రెల్ని బర్రెల్ని కాస్తుంది బర్రెల్ని కాసే ఒక అమ్మాయి అంత పాపులర్ అయిపోతే ఈయన సూపర్ స్టార్ అయ్యి ఉండి బర్రెలెక్క అయిపోయాడు ఏంటంటే బర్రె లక్క బర్రెలక్క బర్రెలకి అక్క ఒక కాపరిగా కాస్తుంది ఇక్కడ ఈయన బర్రెలాగా చంద్రబాబు నాయుడు లోకేష్ వాళ్ళు ఏమి చెప్తే అంటే ఇప్పుడు బర్రెలు గొర్రెలు ఇటెలు అటెలు ఏ దద అని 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 చెప్తూ ఉంటే ఆ గొర్రెలు బర్రెలు ఏమి చేస్తాయో ఇప్పుడు సూపర్ స్టార్ పవన్ కళ్యాణ్ అది చేస్తున్నాడు ఇది నేను జనసేన మనిషిని కాదు కానీ జనసేన కన్నా ఎక్కువ పవన్ కళ్యాణ్ నాకు ఇష్టం కానీ ఇప్పుడు అది మొత్తం పోయింది నాకు బికాస్ ఆఫ్ హిస్ హిస్ థింగ్ సో ఇప్పుడు అలాగా ఇప్పుడు లోకేష్ అని అతను అసలు అతను ఎవరు చంద్రబాబు నాయుడు కొడుకు కాకపోతే అతని ఒక కా చేయటానికి కూడా తనకి పొజిషన్ లేదని నా ఫీల్ ఏది మామూలు కార్యకర్త దగ్గర నేను చెప్పేది ఇప్పుడు ఆయన ఏమీ చేయకుండా ఎక్కడో ఒక గెలవకుండా అసలు ఈయన ఏదో ఒక పెద్ద మహానుభావుడు అనేసి ఆయనకు ఆయనే అనుకుని ఆ ఫాదర్ ఏమో పుత్ర ప్రేమతో దాన్ని ఆయన లేపి లేపి చేయటానికి ఇవన్నీ అందరూ గమనిస్తారు నేను ఒక్కడినే కాదు కదా టోటల్ ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ ఆ వ్యూ పాయింట్ ఉంటుంది ఆ వ్యూ పాయింట్లో నేను వాళ్ళని సినిమాలో క్యాప్చర్ చేయడం జరిగింది అప్పుడు అది చూసినప్పుడు ప్రజలందరికీ ఆల్రెడీ ఒక ఒపీనియన్ ఫామ్ అయి ఉంటుంది ఆ ఒపీనియన్లో చూస్తే నువ్వు చేసింది కరెక్టా లేకపోతే కాదా అని థియేటర్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఎందుకంటే చేసింది వాళ్ళ కోసం మీరు స్పీచ్లు ఇచ్చిన ర్యాలీలో మాట్లాడినా మీటింగ్లో మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా సరే ఫైనల్గా ఇంకొకళ్ళకి కమ్యూనికేషన్ చేయడానికి ట్రై చేస్తున్నాను అలాగే ఈ సినిమా అనేది నా కమ్యూనికేషన్ నేను వీళ్ళ మీద ఫీల్ అయ్యేది ఆబ్వియస్లీ నేను కొంతమంది నేను వైసీపీ కవర్ట్ అని వైసీపీ కవర్ అని నేను చెప్తున్నాను కదా ఓపెన్గా నేను జగన్కి ఫేవర్గానే ఉంటుంది ఈ సినిమా జగన్ అంటే నాకు నాకు చాలా మంచి అభిప్రాయం అని చెప్పింది దాని తర్వాత ఇంకా కోవట్ ఏంటి ఎందుకంటే వాళ్ళు ఉట్టి కోవట్లే ఉపయోగిస్తారు స్ట్రైట్గా కొండ బద్దలు కొట్టినట్టు చెప్పేస్తే వాళ్ళు కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది ఇదేంటి ఇది ఏం చేస్తున్నాడు యూనో సో ఆ కాంటాక్స్ట్లో నేను చెప్పేది సో ఇప్పుడు ఈ సినిమా నా ఉద్దేశం ఏంటి అంటే నాకు అర్థమైన వాళ్ళ క్యారెక్టర్లు వాళ్ళు మాట్లాడితే తీసి కొడతాం లేకపోతే గొంతు పిసికేస్తాం దవడ పగల కొడతాం ఆయన ఏమో ఒక ఎర్ర బుక్ అంటాడు అది ఎర్ర బుక్క ఎర్రి బుక్క అనేది మనకి తర్వాత తెలుస్తుంది ఏనా అంటే ఒక డిక్టేటరా మీరు డెమోక్రటిక్ కంట్రీలో పేర్లు రాసేసుకుని వీళ్ళందరి సంగతి చేస్తా అంటే నాకు తెలిసి కిమ్యాన్ యంగ్ కూడా చేసి ఉన్నాడు అలాంటిది నార్త్ కొరియాలో ఏనా సో ఈ కైండ్ ఆఫ్ రెటారిక్ డైలాగ్స్తో వచ్చే వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందని నేను రీసెర్చ్ చేయాల్సిన అవసరం లేదు మీరు ఎవరైనా సరే యూట్యూబ్ వీడియోలు చూస్తే తెలిసిపోతుంది దాని గురించి సో వాళ్ళేమో చెయ్యలేని పని బట్టలు ఎవడ తీసి కొడతా పరిగెట్టిస్తా అని ఏదైతే చెయ్యలేని చెప్తున్నారో నేను వాళ్ళ నిజం బట్టలు కాదు వాళ్ళని నేకడ్గా చూసే ఇంట్రెస్ట్ ఇష్టం ఎవరికి ఉంటుంది కానీ అది విషయం వాళ్ళ యాక్చువల్ ఆలోచనల్ని వాళ్ళ సంకుచిత్వానికి ఆ బట్టలు మాత్రం ఈ సినిమాలో కంప్లీట్గా ఇప్పైపోతున్నా సో దిస్ ఈజ్ మై ఫైనల్ సేజ్ ఆ ఫిలం అండ్ ఐ వాంట్ థ్యాంక్ ఎవ్రీబడి వేదిక పెద్దలందరికీ అండ్ వ్యూహన్ సినిమా అనేది నేను ఇందాక అంటే ఇట్స్ ఎ వెరీ యునిక్ కైండ్ ఆఫ్ ఎ ఫిల్మ్ అందుకనే నా ఫీలింగు వాళ్ళు కూడా ఆ టెన్షన్ ఫీల్ అవడానికి అదే రీజను ఇందాక చెప్పినట్టు ఆర్టికల్ నైన్టీన్ కాన్స్టిట్యూషన్ ఆస్పెక్ట్లో ఏ మనిషికైనా ఒక ఒక ఫ్రీడమ్ ఆఫ్ థాట్ ఉంటుంది ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది సో నేను వెల్ ఇన్ ద లిమిట్స్ ఆఫ్ లీగాలిటీ నేను చేయడం జరిగింది అందుకనే సెన్సార్ బోర్డ్ సర్టిఫికేట్ వచ్చింది మాకు సో ద పాయింట్ అది హైయెస్ట్ అథారిటీ దాని తర్వాత ఎవరైనా ఏమైనా ట్రై చేయొచ్చు అది కోర్టులో మా అడ్వకేట్స్ ఆ రోజు వచ్చినప్పుడు వాళ్ళు చూసుకుంటారు సో లైక్ దాసరి కిరణ్ గారు చెప్పినట్టు ఆర్ వీ విల్ ఆర్ ఆన్ ట్రాక్ డెఫినెట్గా ట్వంటీ నైన్త్న సినిమా రిలీజ్ అయిపోతుంది థ్యాంక్స్ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆర్జీబి గారు థ్యాంక్ యూ సో మచ్ యా అండ్ జస్ట్ వన్ మోర్ థింగ్ ఇప్పుడు టోటల్గా ఈ అంటే ఎవరైతే ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తారో కీర్తన మ్యూజిక్ డైరెక్టర్ కానీ ఇది ఆర్గనైజ్ చేసిన మీడియా నరేంద్ర గారు కానీ లేకపోతే ఈ అంటే తెలిసి కూడా ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి ఇలాంటి సినిమాలు ఒక కాంట్రవర్షియల్ ఆస్పెక్ట్లో అయినా కూడా ముందుకు వెళ్దామని ఒక దాసరి కిరణ్ కూడా నాకున్నంత ధైర్యం ఉంది నాకున్నంత కాన్ఫిడెన్సు సో ఆల్ ఆఫ్ దెమ్ ఐ థ్యాంక్ యూ వన్స్ అగైన్ వెరీ మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆజీవి గారు